Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట అంబికా వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాం. సారీ, అంబికా సారీస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఈ రోజు ట్రెండింగ్ ఇప్పుడు అంటే అన్నీ కూడా మనం డోలా మ్యాచ్ మిలన్ చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ పెట్టాం. అయితే చాలా గ్యాప్ తీసుకొని ఇప్పుడు కామెంట్స్ పెడుతున్నారండి మనకి, ఏంటిది ఫ్యాబ్రిక్ జిమ్మిచ్చు కావాలి అని.
Jimmy Choo Jimmy Choo
సో మీ అందరి కోసం సపరేట్ వీడియో అయితే చేసేస్తున్నాను అనమాట. ఈరోజు మన అంబికా సారీస్ నుంచి కలెక్షన్ అయితే సూపర్ ఉంది. Pure Jimmy Choo two meters full bit అండి. ఇది మొత్తం కూడా మీకు ఒకటే బిట్ వస్తుంది.
two meter full bit,
అదిగో టూ మీటర్ ఫుల్ బిట్ అనమాట. టూ కన్నా ఎక్స్ట్రా ఉండొచ్చు, టూ మీటర్స్ అండి అంతే.
two meters అండి.
ఇంకా అదే టూ మీటర్స్ అయితే కన్ఫర్మ్గా అయితే ఉంటుంది.
ఎక్స్ట్రా ఉన్నా సరే మాకు సంబంధం లేదు. రెండు మీటర్లు రెండు కన్ఫర్మ్.
ఇలాగా ఇదిగో రెండు మీటర్లు ఫుల్ బిట్.
అది
యాభై రూపాయలు ఎంత అనుకుంటున్నారా? కాదండి, ముచ్చటగా వందకి మూడు బిట్లు అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. Must and should three bits అయితే తీసుకోవాల్సిందే.
కంపల్సరీగా మూడు తీసుకోవాలి.
మూడు బిట్స్ తీసుకోవాలండి. బా మంచి పికాక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగున్నాయి. ఇవి మంచి షైనింగ్ ఉంటాయి తెలుసా, అసలు భలే ఉంటాయి కలర్స్ అయితే. ఇంకో స్వీట్ రోజ్ కలర్ అండి, చాలా బాగుంది. ఇందులో మనకి ఇగో ఇలా క్రష్ కూడా వచ్చింది, చూస్తున్నారా? జిమ్మిచ్చు క్రష్. ఇది రేట్ ఎక్కువ అయినా ఇంకా మనకి అదేం లేదు, ఏం సపరేట్ చేయట్లే. వందకి మూడు అంతే. మీరు ఏవైనా తీసుకోండి, వందకి మూడు బిట్లు అయితే ఇస్తున్నారు హ్యాపీగా. డైరెక్ట్ వచ్చేసారు అనుకో మీకు షిప్పింగ్ బాధ ఉండదు. అదే మీకు కొరియర్ కావాలన్నా చేస్తారు, ప్రాబ్లం ఏం లేదు.
బాగుంది మేడం, క్వాలిటీ కూడా క్వాలిటీ కూడా బాగుంది,
ఇది చాలా బాగుంది యాక్చువల్గా. కలర్స్ ఇవి స్వీట్ కలర్స్ అయ్యేసరికి మీకు లిటిల్ బిట్ డిఫరెన్స్. ఇదైతే ఎగ్జాక్ట్ ఉంది, బాగుంది.
క్వాలిటీ కూడా బాగుంది మేడం.
అదే క్వాలిటీ మీకు చూపిస్తున్నాను, అందుకే నేను ట్రాన్స్పరెన్సీ చెక్ కూడా సింగిల్ లేయర్ అయితే పెట్టి చూపిస్తున్నాను, కలర్ మీకు ఎగ్జాక్ట్గా రావడానికి. అండ్ డిఫరెన్స్ అనేది కూడా మీకు తెలుస్తుంది ఎగ్జాక్ట్గా. ఆల్మోస్ట్ అన్ని షేడ్స్ ఉన్నాయి మీకు. కలర్స్ అయితే చాలా చాలా షేడ్స్ అయితే ఉన్నాయి అన్నమాట. దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి కలర్స్ అయితే మీరు చూసేసుకోవచ్చు. చాలా కలర్ చార్ట్లు అయితే ఇచ్చేస్తున్నారు. వైన్ కానీ, సో పర్పుల్, మెరూన్ షేడ్, మంచిగా థిక్ మనకి ఇది చాలా బాగుంది కలర్ అయితే. ఒక్కొక్కటి ఒక్కొక్క షేడ్లోని ఈ షైనింగ్స్ కూడా చాలా బాగా అయితే ఇస్తున్నారు. అండ్ గ్రీన్లో కూడా మీరు చూసుకున్నట్లయితే మంచి లైట్ అండ్ డార్క్లోని చాలా కలర్ చార్ట్ అయితే ఉన్నాయండి. టూ మీటర్స్ మ్యాక్స్ అందరూ కూడా ఓనీల్కి కానీ లేదా స్ట్రైట్ కట్ టాప్స్ ఇలా అయితే వస్తాయి. హ్యాపీగా అయితే ప్రిఫర్ చేసుకోవచ్చు. చాలా బాగుంది షైనింగ్ కూడా మీకు. దీనికి ఏంటంటే కట్ వర్క్ లేస్ ఏదైనా వేసేస్తే చాలా బాగుంటుంది. ఓనీలకు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందరూ అదే కదా మనకి ట్రెండ్ అవుతుంది. ఎక్కడైనా రీల్స్ చూసినా చూడడం కాదు, సో మనం కూడా అలా డ్రెస్అప్ అవ్వాలి అనుకుంటే హ్యాపీగా ఇలాంటి షాప్కి వచ్చేస్తే మనకి తక్కువ బడ్జెట్లో ఓనీలు కూడా అయితే అవైలబిలిటీ ఇచ్చేస్తున్నారనమాట. ఓనీలు అంటే మళ్ళీ అదే అనుకుంటారు, చిన్నపిల్లల ఫ్రాక్స్ కూడా కుట్టించచ్చండి. ముద్దుగా అయితే ఉంటారనమాట. Can can వేస్తే, సో స్టిచ్ చేస్తే పాపాయిలు కూడా భలే ఉంటాయి ఇవి ఫ్రాక్స్ కిందన.
ప్రతి కలర్ కూడా మీకు ఇలా క్లియర్ కట్గా అయితే చూపిస్తున్నా చూడండి. యాపిల్ గ్రీన్ అయితే వస్తుంది మనకి, చాలా బాగుందండి. దేనికి అదే హైలైట్ అనమాట.
ఇది కూడా బాగుంది, సూపర్ ఉన్నాయి కలర్స్.
మీరు ఓపిక ఉందనుకో వచ్చేసండి, డైరెక్ట్ వచ్చి మొత్తం చూసేసుకొని మీకు ఒకే కలర్లా ఉన్నాయి అంటే షేడ్స్ డిఫరెన్స్ వస్తాయి మళ్ళీ. సో అందుకే నేను సేమ్ కలర్ అని అయితే మెన్షన్ చెయ్యట్లేదు. కొన్ని క్రష్ స్టైల్ ఉన్నాయి, కొన్ని ప్లెయిన్లో వస్తుంది, కొన్ని షైనింగ్ ఉన్నాయి. సో జిమ్మిచూ అంటేనే షైనింగ్ అండి మనకి ఆల్మోస్ట్. మీరు ఇక్కడికి వస్తే డైరెక్ట్ అయితే మీకు ఎగ్జాక్ట్గా చూసి కూడా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. ఇది డార్క్ నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇందులో మీకు లైట్ వస్తుందండి, డార్క్ గ్రీన్.
లైట్ సిల్వర్ కలర్స్, ఇది పడింది గోల్డ్ పడింది,
ఇందులో మళ్ళీ గోల్డ్ వస్తుంది, గోల్డ్ కనిపిస్తుంది, కలర్ లైట్ అయింది. ఇది చాలా థిక్ నాచు గ్రీన్ అనమాట, ఇందులో మీకు లైట్ వస్తుంది.
డార్క్ గ్రీన్
సో మీరు ఎక్కువ తీసుకుంటాము హోల్సేల్ బల్క్ అనుకునే వాళ్ళు వీడియో కాల్ కూడా చేయండి, ప్రాబ్లం ఏం లేదు. హ్యాపీగా వీడియో కాల్ చేసి తీసుకోండి. ఇది మంచి వైన్ బ్రింజాల్ కలర్ బాగుంది, ఇది కూడా, అది కూడా థిక్కే, అంటే మనకు ఆ షైనింగ్ వల్ల లైట్ కలర్ కనిపిస్తుంది. బాటిల్ గ్రీన్ అండి, ఫుల్ డార్క్ బాటిల్ గ్రీన్. ఈ గ్రీన్లో అసలు చాలా ఉన్నాయి, చూసుకోవచ్చు. మీ ఓపిక్గా చూసి చక్కగా ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి.
చాలా ఉన్నాయి మేడం.
మస్ట్ అండ్ should మూడు అయితే తీసుకోవాలి, వంద రూపాయలు అనమాట. ఎందుకంటే ఇప్పుడు కొరియర్ కవర్ ఒక సెవెన్ రూపీస్, మళ్ళీ దానికి షిప్పింగ్ ఒకటి ఉంటుంది, ఎక్స్ట్రా అవుతుంది. సో అందుకనే మీరు ఏంటంటే ఎనీ త్రీ అంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ అయితే లేదు ఈసారి.
ఒకటి రెండు అయినా షిప్పింగ్ వాళ్ళకే ప్రాబ్లం మేడం.
అది ఓకే, షిప్పింగ్ మళ్ళీ వేస్ట్ అనవసరంగా. బా మంచి బ్లూ అండి, భలే ఉంది, స్కై బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది ఇది కూడా.
Super
same స్టైల్లోనే మీకు ఇందులో ఏంటంటే చక్కగా softy texture, shibori style, satin shining ఈ బిట్స్ కూడా అయితే ఉన్నాయండి. ఇవి కూడా సేమ్ ప్రైస్. సో ఓవరాల్గా వీడియోలో ఈరోజు మీకు కన్ఫర్మ్గా మూడు తీసుకోండి, అంటే షిప్పింగ్ కలిసి వస్తుందని చెప్తున్నారు, అది కూడా వంద రూపాయలకి ఇస్తారు.
same price.
అదే ఒకటైతే మళ్ళీ యాభై రూపాయలు, యాభై రూపాయలు మీ ఇష్టం అది.
Single కావాలంటే యాభై తీసుకోండి, నో ప్రాబ్లం.
మళ్ళీ షిప్పింగ్ బేర్ చేయాలి అదే, అందుకే షిప్పింగ్ మళ్ళీ ఎక్స్ట్రా అయింది కాబట్టి చెప్పామండి, అది మీ ఇష్టం మీద ఉంటుంది.
షిప్పింగ్ కలిసి వస్తుంది.
వావ్, చాలా బాగుంది బ్లాక్, బాగుంటాయి ఓనీకి, చాలా బాగుంటాయి.
అసలు ఓనికి సూపర్ ఉంటుంది మేడం, చున్నీకి కానీ ఓనికి కానీ excellent.
That Fabric కూడా మంచి సాఫ్ట్ ప్యూర్ వస్తున్నాయి, ఆ జెరీ సిల్వర్ లైన్స్ కూడా. ఆహాహా, ఇదిగో వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా డోలా సారీస్ అయితే పెట్టున్నాము, భలే ఉన్నాయి తెలుసా, దేనికి అదే హైలైట్ అండి నిజంగా.
బ్లౌజ్ ఇప్పుడు సెట్ అయిద్ది చూసుకోండి మీరు.
చూడండి ఇగో షైనింగ్, జెరీ లైన్స్ అసలు ఎంత బాగున్నాయి. ఇదిగో ఇట్లా గోల్డ్తోని మంచి సాఫ్టీగా అసలు స్కార్ఫ్ లాగా కానీ ఇదిగో ఇట్లా. ఇక్కడ మళ్ళీ మీరు ఒకటే అని అడుగుతారు, అది బ్లాక్ అండి, ఇది మళ్ళీ గ్రీన్ అండి. ఇదిగో అది బ్లాక్, ఇదేమో నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఇదిగోండి బ్లాక్,
ఒకటే సేమ్ అయితే ఉండవు, ఉంటే వాళ్ళే సారీస్ కింద కూడా ఉంటాయి కదా, సో అట్లా కాదు, అన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ అనమాట.
చూసుకోవచ్చు. అసలు భలే ఉంది కలెక్షన్ అయితే. మంచి లైట్ కలర్ అండి. ఓనీల్కి కూడా భలే ఉంటుంది తెలుసా. సింపుల్ సీక్వెన్స్ వర్క్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. ఆల్ ఓవర్ అంతా కూడా శారీకి అదే బిట్ మొత్తం కూడా ఓవరాల్ టూ మీటర్స్ బిట్కి మంచిగా అయితే సీక్వెన్స్ అయితే వస్తుంది విత్ సాఫ్టీ ఫ్యాబ్రిక్ అండి. ఫస్ట్ షేర్ చేసింది జిమ్మిచ్చు. సో ఈ కలెక్షన్ అయితే మనకి satin base, softy georgette, digital style అన్నీ వస్తున్నాయి. మిక్స్డ్ కలెక్షన్, ఇంకా మిక్స్ అండ్ మ్యాచ్ ఈ రోజు అయితే.
ఇది చూడండి, దాని మ్యాచింగ్ బాగుంది.
ఇగో ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ లా మీకు కావాలి అంటే two meters, two meters, four meters. Designing idea ఉండాలి కానీ రెండు మీటర్ల ముక్కల్ని చాలా బాగా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. అంటే బాడీ పార్ట్ ఒకటి, సో స్కర్ట్ స్టైల్ ఒకటి అట్లా డిజైన్ చేసుకొని ఓనీకి కూడా ఇందులో మీరు ఏదైనా పేర్ చేసుకున్నా కూడా భలే ఉంటాయండి. టైలరింగ్ ఐడియా ఉన్న వాళ్ళకి సూపర్ ఆఫర్, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి కూడా. ఇదిగో ఇది కూడా చూడండి, మిడిల్లోని మనకి బ్రాడ్ సాటిన్ లైన్స్ వస్తున్నాయి. అండ్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి మళ్ళీ డిజిటల్ డిజైన్ ఫ్లోరల్స్ షైనింగ్తో అయితే హైలైట్ చేస్తున్నారు. ఇది కూడా ఓనీకి లాంగ్ ఫ్రాక్కి చాలా బాగుంటుంది. ఇన్స్టాలో చాలా బాగా హల్చల్ అయింది ఈ డిజైన్ మనకి, చాలా ఎక్కువ అండి ఈ డిజైన్.
ఓనీలీ బాగుంది
మీరు కంపేర్ చేసుకొని చూసుకోండి రీల్స్లో. ఇదిగో ఇది కూడా మంచి baby pink with white shibori style and satin shining కూడా అయితే ఉంది ఫ్యాబ్రిక్ అనేది. సో ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చాలా గుడ్ అండి. ఇక్కడ వచ్చి కూడా తీసుకోవచ్చు.
చూడండి మేడం. ఆర్గంజా, ప్యూర్ ఆర్గంజా వస్తుంది.
ఇదిగో ఓకే ప్యూర్ ఆర్గాన్స్. ఇంకొకటే మీకు రేట్ అయితే సపరేట్ చేసేది లేదు. ఇదిగో ఆర్గాన్స్ కూడా వస్తుందండి, అసలు ఎంత బాగుంది.
ప్యూర్ ఆర్గంజా
ఓకే సో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఓపిక చక్కగా స్టార్టింగ్ టు ఎండింగ్ చూసుకుంటే ఇందులోనే మీరు ఒక త్రీ టు ఫైవ్ డ్రెస్సెస్ వరకు డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఈ రోజు కలెక్షన్ అయితే ఇక్కడికి ఇక్కడే మీకు మిక్స్ అండ్ మ్యాచ్ అయిపోతుంది. ఓనీల్కి కానీ ఇదంతా చూస్తున్నారా, మిడిల్ అంతా కూడా మనకి చక్కగా ఇది థ్రెడ్ చెమ్కి వస్తుందండి. మొత్తం ఎంబోజ్ స్టైల్ అనమాట. భలే ఉంది, డబల్ షేడెడ్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. ఇవి టూ బిట్స్ ఉన్నాయి, టూ బిట్స్ ఉన్నాయి అదిగో. సో చూసుకోండి, టూ బిట్స్ ఉన్నాయి. అంటే ఇప్పటికిప్పుడు కాబట్టి గుర్తుంది, మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకునే టైంకి ఉంటుందో ఉండదో అయితే చెప్పలేము. సేమ్ స్టైల్లోనే వన్ మోర్ కలర్ అండి, మంచి క్రీమ్ కలర్ అది. ఇది కలర్ మారింది మళ్ళీ బ్లూ వచ్చేసరికి మన కలర్ మారిపోతుంది లైట్ అండ్ డార్క్ షేడ్లోని. ఇగో digital style with silver lines వస్తున్నాయి. అంటే ఈ బ్రాడ్ లైన్స్, బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మళ్ళీ మనకి గోల్డ్ లైన్స్, డిజిటల్ స్టైల్. ఈ ప్లెయిన్ కలర్ కూడా రెండు ఉన్నాయి, ప్లెయిన్ కూడా టూ బిట్స్ అయితే వచ్చాయి. బాగుంది ఇది కూడా. ఇది కూడా మీకు ప్లెయిన్ అంటే ఇగో బ్యాక్గ్రౌండ్ లైన్స్ వస్తున్నాయి మళ్ళీ, ఉత్తిగా ప్లెయిన్ ఇవ్వకుండా చక్కగా బ్యాక్గ్రౌండ్ లైన్స్తోని మనకేంటంటే కలనీత ఆ షేడ్లో వస్తుంది ఈ బిట్. ఇందులోనే ఇంకొక కలర్, డిఫరెంట్ కలర్ ఉంది ఇదే స్టైల్లో. ఓనీల్కి, స్ట్రైట్ కట్ టాప్స్కి, చిన్న పిల్లల ఫ్రాక్స్కి చాలా బాగుంటాయండి నిజంగా. ఈరోజు కలెక్షన్ అయితే సూపర్ అనమాట. ఇదంతా కూడా మళ్ళీ మీకు సీక్వెన్స్ వస్తుంది మిడిల్ ఆఫ్ the border మొత్తం, ఆల్ ఓవర్ అంతా వచ్చి డిజిటల్.
కలర్ ఉంది
వావ్, So sweet rose కలర్కి ఆ shining satin with digital flowers. వందకి మూడు, ఒకటైతే యాభై. దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు. అదిగో సో సేమ్ ఉన్నది, మూడు ఉన్నాయి సేమ్, మూడు వచ్చాయి.
సేమ్ మూడు ఉన్నాయా?
అదిగో స్టార్టింగ్ ఒకటి వేసాము. కానీ చెప్పాను కదండి, కాదు మారిపోయిందండి.
కొంచెం సింగిల్ పీస్ తేడా ఉంది, తేడా ఉంది.
ఓకే మారిపోయింది. సో రెండే ఉన్నాయి అంటే చెప్పలేము, అదే చెప్పాను ఇప్పటికిప్పుడు కాబట్టి మాకు గుర్తున్నాను.
రెండే ఉంది, రెండే ఉన్నాయి.
మీరు ఎప్పుడో ఫోన్ చేసి ఆర్డర్స్ ప్లేస్ అయిపోయిన తర్వాత అడిగితే ఉండదు. సో ఫస్టే చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకోండి. అప్పుడు వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. సో హ్యాపీగా ఫస్ట్ చూసి పర్చేస్ చేసుకోవచ్చు. వందకి మూడు బిట్స్, సూపర్ ఆఫర్ ఇదైతే, బంపర్ బొనాన్సా ఆఫర్. ఇగో ఇది కలర్, ఓకేనా.
సింగిల్ అయితే యాభై.
సింగిల్ అయితే యాభై రూపాయలు. నాకు తెలిసి సింగిల్స్ ఎవరు కొనుక్కోరు. ఇంత వందకు మూడు అంటే హ్యాపీగా తీసుకుంటారండి. ఆరు మీటర్లు వంద రూపాయలకి ఇచ్చేస్తున్నారు.
Pure organza, pure organza.
ఇది మళ్ళీ ఇంకోటి వచ్చింది ఆర్గాన్జా, అసలు భలే ఉంది
ఆర్డర్ పెట్టినప్పుడు ఎత్తుక్కోవాలంటే కష్టం.
అదే. సూపర్. ఈ లైన్ స్టైల్లో కూడా అదే చాలా బాగున్నాయి.
బాగుందండి కలెక్షన్, కలెక్షన్ బాగుంది.
అదిగో
నేను కూడా సరిగ్గా చూడలేదు. మీరు వచ్చినప్పుడే ఓపెన్ చేసింది కట్టలు కూడా నేను. మీరు వచ్చారని చూసి ఓపెన్ చేశాను.
ఓకే, ఇంకా షర్ట్ అది
మీరు వచ్చారని చూసి ఓపెన్ చేసా కట్టలు. వచ్చిందిరా బాబు ఏమన్నా.
ఓకే బాగున్నాయి అసలు. దేనికదే హైలైట్ ఉంది. ఇది కూడా చూడండి అసలు ఎంత స్టైల్ ఉందో. ఇది ఆర్గాన్జాలో అబ్బాబ్బా ఫ్లోరల్ స్టైల్. చెప్తున్నాను కదా, ఎవరో డిజైన్ చూసి వావ్ అనడం కాదు, మనకి ఇంత తక్కువ బడ్జెట్లో వస్తున్నాయి కాబట్టి మనం వేసుకున్న చూసి అవతల వాళ్ళు వావ్ అనాలి.
త్రీ ఉన్నాయి మేడం ఈ ఎల్లో.
త్రీ వస్తాయి. ఓకే, సో ఇవి త్రీ ఉన్నాయండి. అయితే ఇంకోటి వచ్చింది బండిల్లో.
త్రీ ఉన్నాయి.
ఇవి కూడా త్రీ ఉన్నాయి అటు మేబీ.
వదిలేయండి, మనకు అర్థం కాదు ఎట్లాగా.
ఇంకేం లేదు, అలా పెట్టేస్తున్నా అండి. ఎవరైనా చేసి వీడియో అయితే చూసి పర్చేస్ చేసుకోండి. లేదు ఇక్కడ ఉన్నామంటారా, షాప్ వాళ్ళ నెంబర్కి ఫోన్ చేయండి. వాళ్ళ షాప్ ఓపెనింగ్ ఉందంటే వచ్చి డైరెక్ట్ తీసేసుకోండి, లేదంటే వీడియో కాల్ అయినా పింగ్ చేసేసుకోండి. ఇట్లా మనం పెట్టాం కదా, ఇప్పుడు ప్రజెంట్ చేసాము. సో అలా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ప్రాబ్లం ఏమీ లేదనమాట. హ్యాపీగా ఇట్లా లైన్ స్టైల్లోనే మనకి మంచిగా ఇట్లా బ్రింజల్ కలర్ కాంబినేషన్ కూడా అయితే వచ్చింది. ఇదిగో అదే స్టైల్లో బ్లాక్ కలర్ అండి. So pink colour combination, next green. అబ్బా ఈ స్టైల్లో చాలా కలర్స్ వచ్చాయి ఈ జెరీ లైన్స్లో, కానీ ఏది కూడా రెండు బిట్లు రాలేదు, అన్ని కలర్స్ ఉన్నాయండి.
అన్నీ single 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 singles.
okay, so సింగిల్సే, అన్నీ సింగిల్ కలర్స్. పికాక్ గ్రీన్ ఉంది, బాటిల్ గ్రీన్ ఉంది, లైట్ గ్రీన్ ఉంది, పింక్ ఉంది. మళ్ళీ ఇందులో మనకి బ్లాక్, నాచు గ్రీన్ చూసాము. అండ్ ఇది ఇంకొక వన్ మోర్ కలర్, ఇది గ్రీన్ కాన్సెప్ట్ కానీ ఇంకొక గ్రీన్ స్టైల్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా స్టైల్ ఉందండి, బాగుంటుంది ఇది. చెప్తున్నాను కదా అసలు ఈ రోజు వీడియో అయితే దేనికదే హైలైట్ ఉందండి.
Super super.
Super అనమాట, bumper offer collection.
Cut saris అడుగుతున్నారు కానీ ఫుల్ చేస్తున్నాడు తలకాయ ఎందుకని వదిలి పారేస్తాను.
అదే ఓకే. ఇవి మళ్ళీ మనం యాడ్ చేసి రెండు ముక్కలు ఉంటే కట్ సార్ అయినా అది హెడేక్ పని. ఇంకెందుకు ఇదైతే చక్కగా చీరలకి, డ్రెస్సులకి, ఫ్రాక్స్కి, ఓణీలకి మీకు ఎలా కావాలంటే అలా డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. అంత కలెక్షన్ అయితే ఉంది ఈరోజు. ఇది కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి.
జకాట్ జకాట్ స్టార్టింగ్లో జకాట్ వచ్చింది.
జకార్డ్ చాలా బాగుంది తెలుసా. ఇది కూడా అంతే, ఇంకా మీకు యాభై రూపాయలు ఒకటైతే, మూడైతే వంద రూపాయలు. మీ ఓపికే చూసుకోండి, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇది కూడా చాలా స్టైల్ అయితే వచ్చింది మనకి, మంచి షైనింగ్ అది కూడా చాలా బాగున్నాయి. ఇదిగో సేమ్ స్టైల్లోని మంచి లెవెండర్ కలర్ అండి, అది కూడా బాల్స్ డిజైన్ వచ్చింది అనమాట. ఇదిగో అసలు ఇంకంతేలేండి, మాటలు లేవు ఇవాళ.
బాగుంది స్టాక్ బాగుంది మేడం.
బో అదే దేనికి అదే హైలైట్గా ఇచ్చేస్తున్నారు. ఇగో చూడండి అసలు రంగులు కూడా ఎంత బాగున్నాయో.
ఇంకోటి చూడలే, మీరు వచ్చిన తర్వాత నేను కట్టలు ఓపెన్ చేసింది, అప్పటిదాకా అట్లాగే పెట్టా. మీ voice విని నేను బయటకు వచ్చా, ఉందా వచ్చినట్టున్నారు మేడం అని బయటకు వచ్చా.
ఓకే, that okay. మళ్ళీ ఇది కూడా మన కట్ కాన్సెప్ట్ రాలేదు, ఒకటే బిట్ వచ్చింది.
ఫుల్లే రెండు మీటర్లు ఫుల్ బిట్.
అదే ఒకటే బిట్ వచ్చింది. అందరూ ఏంటంటే ముక్కలు అలాగా మళ్ళీ రెండు ముక్కలు కలిపి అలా ఇస్తున్నారు, కానీ ఇది అదే ఇది ఓవరాల్గా బిట్.
ఇంతకుముందు అనుకున్నాను
ఇది బాగున్నాయండి అసలు. అబ్బా ఇది ఎంత బాగుందో తెలుసు. ఇది స్పేసా కదా, స్పేస్ సిల్క్ ఇది.
స్పేస్ ఏదో ఒకటి వచ్చింది మేడం, అన్నీ రావు మళ్ళీ.
అదే అన్నీ లేవండి, ఒకటే వినండి దయచేసి. అంటే ఆ బండిల్స్లో అవి ఇప్పుడు బండిల్స్ ఉన్నాయి కదండి, ఆ కట్టల్లో అలా వచ్చింది అంతే. ఇంకా
బండిల్లో ఒకటి ఒకటి తెస్తున్నా అట్లాగా.
అసలు బాగున్నాయి దేనికదే. ఇంకా మీ ఓపికే. ఇవాళ అయితే డబ్బులు ఎన్ని డబ్బులు ఉన్నాయో గబగబా కొనేసుకుంటే రెండు వందలు పెట్టారంటే ఆరు ముక్కలు వస్తాయి. సో ఒకటి కావాలన్నా ఇస్తారు, కానీ షిప్పింగ్ వేస్ట్ అవుద్దని ఆలోచిస్తున్నా, ఇంకేం లేదు.
ఒకటికి shipping waste madam.
Waste. చక్కగా ఒక మూడు ఆరు తీసుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది అనమాట. ఇగో జకాట్ ఇవి రెండు వచ్చాయి, చూసుకోవచ్చు. ఒక కలరా కాదు.
Sir video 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 open.
అసలు అంటే వాళ్ళ అమ్మాయి ఉంచుదామని ఒకసారి వీడియో ఆపమన్నారు, మళ్ళీ నేను కంటిన్యూ కొట్టేసానండి.
ఏమన్నా కాంబినేషన్ ఏమన్నా సెట్ అయిద్దామా? బాగుంది, పై టాప్ బాగుంది.
బాగుంది, చాలా బాగుందండి. ఇది కూడా మంచి బ్రింజాల్ కలర్ తెలుసా. దీంట్లో మళ్ళీ ఇదిగో బ్యాక్ అంతా వివింగ్ మళ్ళీ. దేనికి అదే అసలు డిజైనర్ బ్లౌజులకి సూపర్ తెలుసా. టైలర్స్ ఈ బిట్స్ తీసుకొని మీరు full hands blouse, ruffle hands ఏదైనా కుట్టి సేల్ చేస్తే డెఫినెట్గా మంచి ప్రాఫిట్ వస్తుందండి. రెండు మీటర్ మీటర్న్నర చాలు అసలు యాక్చువల్గా. ఇంకా అందులో కూడా మీకు బిట్స్ మిగులుతాయి అన్నమాట. భలే ఉన్నాయి.
మీటర్ చాలు మేడం బ్లౌజ్కి.
అదే మీటర్ చాలు బ్లౌజ్కి హ్యాపీగా సిస్టర్స్.
చీర పన్నాలు కదా, చీర పన్నాలు కదా పెద్దగా వస్తుంది.
ఓకే, సో చూసుకోండి సిస్టర్స్ కజిన్స్ ఎవరైనా ఉన్నారంటే ఈవెన్ బ్లౌజెస్లో కూడా ఒకటే థీమ్ అప్ అవుతామంటే తీసుకోండి. నిజంగా బాగున్నాయి. వీళ్ళ దగ్గర ఉన్న కట్ సారీస్కి పేర్ చేసేసుకుంటారో లేకపోతే ముందు పెట్టిన జిమ్మిచుకి దీనికి ఏవైనా సరే ఇంకా హైలైట్ అనమాట. ఇగో ఇలా బండిల్స్ బండిల్స్ ఉన్నాయి, చూసే కొద్దీ కలెక్షన్ అయితే బాగానే తీసుకొచ్చారు.
బండిలు పెట్టేసండి.
ఇంక ఇగో ఇలా బండిల్స్లో ఆల్మోస్ట్ అన్ని షేడ్స్ ఉన్నాయన్నమాట. ఇంద్రధనస్సులో ఇంకా అన్ని.
ఇదిగో హోల్సేల్ వాళ్ళకి కావాలంటే బండిల్ ట్వంటీ ఫైవ్ పీస్ వస్తాయి.
అదిగో ఆహా, హోల్సేల్గా కావాలంటే ఇగో ట్వంటీ ఫైవ్ ఇక్కడ రాశారు, twenty five bits వస్తాయి అన్నమాట.
Twenty five twenty five bits వస్తాయి, బండిల్ బండిల్ ఇచ్చేస్తా.
ఇట్లా అన్ని కలర్స్ కూడా మీకు కలుస్తాయండి ఇందులో. ఇగో చూడండి ఎన్ని రంగులు ఉన్నాయో, ఒకటే అనుకుంటాం కానీ ఇక్కడ డిఫరెన్స్ ఉంటుంది, light and dark shade. So ఇట్లా బండిల్ టు బండిల్ కావాలన్నా కూడా తీసేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. హండ్రెడ్కి త్రీ బిట్స్, ఒకటైతే యాభై రూపాయలు, దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. భలే మంచి టొమాటో కలర్ కాంబినేషన్స్లో కూడా అయితే వచ్చాయి. సో లేట్ చేయకండి ఎవరు కూడా ఈ కలెక్షన్ అయితే, నిజంగా చెప్తున్నాను కదా, మళ్ళీ ఈ బిట్స్ వస్తాయని అయితే చెప్పలేము. సో ఉన్నంత వరకు కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ మీ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుస్తాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.